తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలోని సర్వే నెంబర్ 496, 497, 498 ఏ భూములకు సంబంధించిన భూ పోరాట కమిటీ మండల ఆర్గనైజర్ తలారి ఏడుకొండలు పొలాల వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో 2000 సంవత్సరం నుంచి అనేక పోరాటాలు చేసి జైలు శిక్షలు అనుభవించి 2004లో 24 మంది పేద రైతులు సాగు చేసుకుంటూ వచ్చారని, వారి స్వాధీనంలో భూమి ఉందని పేర్కొన్నారు. ఇటీవల సిపిఎం నేతలు వేగూరు వెంకయ్య, కొరివి సురేంద్ర, పేడూరుకు చెందిన లక్ష్మయ్యలు ఈ సర్వే నంబర్లో తమను ఏమాత్రం సంప్రదించకుండా బయట వారికి పట్టాలు పంపిణీ చేశారని పేర్కొన్నారు.
మునుపు పంచిన మా భూమిని 2004 సంవత్సరం నుంచి ఈ భూమిని మేము 24 మంది సభ్యులకి మనిషికి అరాకరా లెక్కన పంచిచ్చాం. ఇది పాపిరెడ్డిపాలెం సర్వే నెంబరు 497, 98 ఏలో ఉంది. 12 ఎకరాల భూమి ఇది. మేము 2000 సంవత్సరం నుంచి పోరాటం సాగించాం. 4 సంవత్సరాలు శ్రమపడి 2004 నుంచి ఈ భూమి మా సాగులోకి తెచ్చుకున్నాం. అలాంటి ఈ భూమిని మొదట మేము సిపిఎం పార్టీ తరఫున అందరమే ఒక భూపోరాట కమిటీ వేసి ఆ కమిటీ తరఫున సిపిఎం పార్టీ తరఫున మేము ఈ భూములు సాధించాం. మధ్యలో సిపిఎం పార్టీలోంచి కొందరు ఇడిపోయారు. ఇడిపోయిన తర్వాత పార్టీలో కొన్ని కారణాల వల్ల, అనుకోని కారణాల వల్ల కొంత అలిగేషన్ వచ్చి అందరం ఏం చేసామంటే పార్టీని వదిలి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఎవరో ఒకటి అరా పార్టీలో ఉన్నారు, మిగతా మండలం మొత్తం కేడర్ అంతా పక్కకు వచ్చేసింది. వచ్చిన తర్వాత మేమంతా భూపోరాటంలో మాత్రం అట్టే ఉన్నాం. ఆ భూపోరాటం ఆధ్వర్యంలోనే ఈ భూమిని అంతా కాపాడుకుంటూ వస్తున్నాం. కానీ ఈ పాపిరెడ్డిపాలెనికి సంబంధించిన ఈ భూమిలో ఇటీవల సిపిఎం పార్టీ వాళ్ళు వచ్చి ఈ భూమిని పాత వాళ్ళకి పనిచేస్తుంటే వాళ్ళకి తెలియకుండా వేరే వాళ్ళ దగ్గర మనిషికి 500 రూపాయల లెక్కన, కొందరి దగ్గర 1000 రూపాయల లెక్కన ఆధార్ కార్డు తీసుకురండి మీకు భూమి ఇస్తామని చెప్పి ఎక్కడెక్కడ కోట, వాకాడు, పెద్దగూడూరు, ఇంకా చింతారెడ్డిపాలెం, వెంకటేశ్వరపురం అనేక గ్రామాల నుంచి ఇక్కడున్న స్థానికులు సాధించుకున్న వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళందరికీ ఈ భూమిని తలా అందరికీ ప్లాట్లు పెట్టేసి తొందర తొందరగా ఇచ్చేయటం జరిగింది. ఏంటంటే మాకు తెలియకుండా మేమేం చెప్పామంటే మొదట ప్లాట్లు పెట్టాలని ఒక్కసారి మాతో సంప్రదించారు. పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ పిలిచి భూపోరాట కమిటీ ఉంది, భూపోరాట కమిటీ ఏర్పాటు చేసి ఆ భూపోరాట కమిటీలో వాళ్ళని ఒప్పించుకొని ఏదైనా చేద్దామని చెప్పాం. ఆ విధంగా అయితే సరగదని వాళ్ళకి తెలుసు. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే సొంత నిర్ణయం వాళ్ళ పార్టీ ఆఫీసులో కూర్చొని ఈ విధంగా అయితే మరి ఇది జిల్లా కేడర్కి తెలుసో లేదో తెలియదు, ఏగూరు వెంకయ్య నాయకత్వంలో ఇదంతా జరుగుతూ ఉంది.
ఏగూరు వెంకయ్య, ఇసుకపాలెంకి సంబంధించిన కొరివి సురేంద్ర, అతను పేడూరులో ఆటో లక్ష్మయ్య, ఇలాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ ఆధ్వర్యంలో ఈ భూమిని పనిచేయటం జరిగింది. మేమేం చేసామంటే పాత వాళ్ళకి ఇచ్చిన ఈ భూమిని మీరు ఎట్ట మార్చుతారని చెప్పేసి 4 రోజుల నుంచి మాకు తెలిసిన తర్వాత మేము వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఉంటున్నాం. కానీ నాయకులు ఎవరు ఇక్కడికి రావట్లే. కానీ పేదవాళ్ళకి ఈ విషయం తెలియదు. వాళ్ళు ఏంటంటే ప్లాట్లు ఇస్తామంటే వచ్చారు. కానీ ఇప్పుడు అసలు పంచుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఈ భూమిలో ఘర్షణ ఏర్పడే వాతావరణం కూడా ఉంది. ఎందుకంటే ఈ పాత వాళ్ళు ఈ భూమిని వదిలి పారు, డబ్బులు ఇచ్చి ప్లాట్లు చూపించుకున్న వాళ్ళు ఆ భూమిలో నుంచి వాళ్ళు వెళ్ళరు. అందువల్ల వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఖచ్చితంగా తగాదా జరిగే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి మేము తెలియజేసుకునేది ఏమంటే పార్టీ వాళ్ళు అయితే ఇప్పటికి స్పందనే లేదు. పార్టీ నాయకత్వానికి జిల్లా కమిటీకి తెలుసో లేదో తెలియదు. ఏగూరు వెంకయ్య నాయకత్వంలో ఈ విధంగా ఆ డబ్బులు తీసుకొని ఈ పాత వాళ్ళు వదిలేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. వీళ్ళంతా పేదవాళ్లే, స్థానికులు మొదటి నుంచి పోరాటం చేసి ఈ భూమి మీద 2 కేసులు, ఒకసారి జైలుకి ఈ విధంగా వెళ్ళొచ్చున్నారు. వాళ్ళని ఈ భూమి నుంచి తీసేయాలంటే అన్యాయమైన విషయం. కాబట్టి ఈ భూములు మళ్ళీ మేము సాధించుకునేంత వరకు ఈ భూముల నుంచి మేము కదలము, ఈ భూములు సాధించుకునే తీరుతాము.